వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి అదేవిధంగా పొలిటికల్ మరియు కరెంట్ అఫైర్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగులు మరియు రాష్ట్ర ఉద్యోగులందరూ కూడా వారి యొక్క సమస్యలపై ఎప్పటికప్పుడు అయితే చర్చలు జరుపుతూ ఉంటారు. మరి ఈ యొక్క సందర్భంగా సమావేశాలు పెట్టుకున్నప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి సరైన రీతిలో స్పందించ స్పందన రాకపోతే కనుక ఉద్యోగులంతా కూడా సంచలన నిర్ణయాలు అయితే తీసుకుంటారు. మరి ఇదే తరుణంలో మరొకసారి కొన్ని ప్రదేశాల ఉద్యోగి ఎక్కడ ఉంటే ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రకటించిన పోలీసుల నిర్బంధాలు ఆదివారం మధ్యాహ్నం వరకు అయితే సాగాయి. ఇక ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్యాంబాబును ఆదివారం చర్చికి వెళ్లేందుకు సైతం అనుమతించలేదు. చూశారు కదండి, ఇక ఉద్యోగులపై ఆగని నిర్బంధం. అయితే అధికారంలోకి వచ్చిన వారంలోనే పాత పింఛన్ విధానాన్ని అయితే పునరుద్ధరిస్తామని గత ఎన్నికల ముందు జగన్ హామీ ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. దీన్ని అమలు చేయాలని ఎప్పటి నుంచో సిపిఎస్ ఉద్యోగులంతా కూడా డిమాండ్ చేస్తూనే ఉన్నారు. మరి ఇందులో భాగంగా విజయవాడ ధర్నా చౌక్లో సమావేశం అయితే నిర్వహించేందుకు చలో విజయవాడకు ఏపీ సిపిఎస్ఈఏ పిలుపునైతే ఇచ్చింది. మరి శనివారం ఇదే ధర్నా చౌక్లో ఏపీ ఐకాస సమావేశాన్ని అయితే అనుమతించిన పోలీసులు సిపిఎస్ ఉద్యోగుల సభకు మాత్రం అనుమతి అయితే ఇవ్వలేదు. మరి ఇది ఒక రకంగా ఉద్యోగులపై దాడి చేసేటట్టే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా అయినా సరే ఈ యొక్క హామీని నిలబెట్టుకోవాలని అయితే మరొకసారి గుర్తు చేశారు.